అందరికీ నమస్కారం. విద్యార్థులు ఎవరికైతే అంగవైకల్యం ఉందో వారు ఒక అద్భుతమైన స్కాలర్షిప్కి అప్లై చేసుకోవచ్చు. వారికి పదివేల నుంచి యాభై వేల రూపాయల వరకు స్కాలర్షిప్ అయితే వస్తుంది. దీనికి ఎవరెవరు అర్హులు, ఎవరు అనర్హులు, ఈ స్కాలర్షిప్ ప్రోగ్రామ్ ఏంటి, దానికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి అన్నది ఈ వీడియో ద్వారా తెలుసుకుంటాం. ఈ స్కాలర్షిప్ పేరు Aadhaar Kaushal scholarship program for youth with disabilities. అంటే అంగవైకల్యం ఉన్న విద్యార్థుల కోసం మాత్రమే ఈ స్కాలర్షిప్ అనేది సిఎస్ఆర్ యాక్టివిటీ కింద చేయబడింది. ఇందులో పదివేల రూపాయల నుంచి యాభై వేల రూపాయల వరకు స్కాలర్షిప్ అయితే ఇస్తారు. దీనికి ఎవరైతే అంగవైకల్యంతో ఉన్నారో వారికి మాత్రమే ఈ స్కాలర్షిప్, మిగతా వారికి అయితే కాదు. ఎవరెవరికి ఈ ఈ స్కాలర్షిప్ అప్ అప్లై చేసుకోవచ్చు అంటే, ఎవరైతే యూజీ కోర్సెస్ అంటే అండర్ గ్రాడ్యుయేట్ కోర్సెస్ ఎవరైతే చేస్తున్నారో వారు ఈ స్కాలర్షిప్కి అప్లై చేసుకోవచ్చు. దీని విధి విధానాలు ఇప్పుడు తెలుసుకుంటాం. ఈ స్కాలర్షిప్కి సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా ఇక్కడ కనిపిస్తున్న నెంబర్ కాల్ సెంటర్ నెంబర్ ఉంటుంది. అక్కడ మీరు ఫోన్ చేసి కూడా కనుక్కోవచ్చు. ఆ number triple eight double eight triple nine five three. దీనికి సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా ఆ కాల్ సెంటర్ నెంబర్కి అయితే కాల్ చేసి మీరు తెలుసుకోవచ్చు. Aadhaar Kaushal scholarship twenty twenty four. ఈ స్కాలర్షిప్కి ప్రతి విద్యార్థికి యాభై వేలు రావాలంటే ఏం చేయాలి, దాని అర్హతలు, ఎలా అప్లై చేయాలో చూడండి. విద్యార్థులు బాగా చదువుకోవాలి, వారికి మంచి ర్యాంకులు రావాలి, మంచి కెరీర్ ఏర్పడాలి అని అందరూ కోరుకుంటారు. కొంతమంది అయితే ఓ అడుగు ముందుకేసి ఆర్థిక సాయం కూడా చేస్తారు. అలాంటి ఓ సంస్థ స్కాలర్షిప్లు ఇస్తుంది. అది ఎలా పొందాలి, ఎలా అప్లై చేయాలో తెలుసుకుందాం. ఇది Aadhaar housing finance limited A H F L ఇస్తున్న ఆధార్ కౌశల్ స్కాలర్షిప్ ప్రోగ్రామ్. ఇది సాధారణ లేదా వృత్తిపరమైన కోర్సులకి ఇస్తున్న scholarships. శారీరక శారీరకంగా వైకల్యాన్ని వైకల్యం ఉన్న స్టూడెంట్స్ ఎవరైతే అండర్ గ్రాడ్యుయేట్ చేస్తున్నారో వాళ్ళని ఉద్దేశించి ఇస్తున్న స్కాలర్షిప్ ఇది. అంగవైకల్యం ఉన్న విద్యార్థులు వారి డిగ్రీలను పూర్తి చేయడానికి ఏహెచ్ఎఫ్ఎల్ ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. విద్యార్థులకు సపోర్టుగా ఆధార్ హౌసింగ్ ఫైనాన్స్ లిమిటెడ్ వైకల్యం ఉన్న యువత కోసం సిఎస్ఆర్ ప్రోగ్రాంను ప్రారంభించి పదివేల రూపాయల నుంచి యాభై వేల రూపాయల వరకు స్కాలర్షిప్లను ఇస్తూ ఉన్నది. దీనికి మేల్, ఫిమేల్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చును.
వీరు ఇస్తున్న పదివేల రూపాయల నుంచి యాభై వేల రూపాయల స్కాలర్షిప్ మనీని ట్యూషన్ ఫీజుకి, పుస్తకాలకి, ఇతర అనుబంధ ఖర్చులకి చెల్లించవచ్చును. ఈ స్కాలర్షిప్కి ఎవరెవరు అప్లై చేసుకోవచ్చో, ఎలిజిబిలిటీ ఏమిటి అన్నది ఇప్పుడు తెలుసుకుంటాం. Students with physical disabilities currently enrolled in general or professional under graduate courses అంటే ఎవరైతే అండర్ గ్రాడ్యుయేట్ ప్రొఫెషనల్ కోర్సెస్లో కానీ లేదా మామూలు డిగ్రీ కోర్సెస్లో కానీ, అంటే బీఎస్సీ, బీకామ్ అటువంటివి, బీబీఎం, బీసీఏ అటువంటి కోర్సెస్, అంటే బిఏ హోటల్ మేనేజ్మెంట్ ఇటువంటి ప్రొఫెషనల్ కోర్సెస్లో కూడా ఎటువంటి డిగ్రీ కోర్సెస్ చేస్తున్న వారు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. అంగవైకల్యం ఉన్న వారికి మాత్రమే అప్లై చేసుకోవచ్చు. ఇది మొత్తం ఇండియాలో స్టూడెంట్స్ అందరూ కూడా అప్లై చేసుకోవచ్చును. అంతేకాకుండా వీరికి ఇంటర్మీడియట్లో ఖచ్చితంగా అరవై పర్సెంట్ కన్నా ఎక్కువ మార్కులు అయితే వచ్చుండాలి. అరవై పర్సెంట్ లేదా అంతకన్నా ఎక్కువ మార్కులు అయితే వచ్చుండాలి. అందుకన్నా అంతకన్నా తక్కువ వచ్చున్న వాళ్ళైతే దీనికి అర అనర్హులు. అదేవిధంగా వారి యొక్క ఫ్యామిలీ ఇన్కము సంవత్సరానికి రెండు పాయింట్ ఐదు లక్షల నుంచి మూడు లక్షల మధ్యలో ఉండి తీరాలి. అంతేకాకుండా ఎవరన్నా ఇదివరకు వేరే ఏదైనా స్కాలర్షిప్కి కానీ అప్లై చేసుంటే ఇప్పుడు దా ఇప్పుడు ఈ స్కాలర్షిప్కి అయితే అప్లై చేయకూడదు. ఇవి ఎలిజిబిలిటీ క్రైటీరియా. దీని తర్వాత ఎలా అప్లై చేయాలన్నది తెలుసుకుందాం. ఈ స్కాలర్షిప్కి అప్లై చేసుకోవాలి అంటే మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏమిటంటే ఖచ్చితంగా ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో అయితే ఉండాలి. తర్వాత ఆధార్ కార్డు ఉండాలి. ఎవరైతే అప్లై చేస్తున్నారో వారికి ఖచ్చితంగా ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డు బ్యాంకుకి లింక్ అయి ఉండాలి. ఆ ఆధార్ కార్డుకి మొబైల్ కూడా లింక్ అయి ఉండాలి. అంతేకాకుండా మీరు ఇప్పుడు అండర్ గ్రాడ్యుయేషన్లో చేరి ఉంటారు కాబట్టి, అంటే జనరల్గా కానీ ప్రొఫెషనల్ ఉన్న కోర్సెస్లో ఎవరైతే చేరి ఉంటారో వాళ్ళ అండ వాళ్ళ ఎన్రోల్మెంట్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. అంటే మీరు అడ్మిషన్ తీసుకునేటప్పుడు మీకు ఇచ్చే స్లిప్స్ అటువంటివి ఉంటాయి కదా, అవి ఖచ్చితంగా మీ దగ్గర అయితే ఉండాలి. అంతేకాకుండా మీకు మీ కాలేజీల్లో అడిగినట్లయితే మీకు ఈ అకాడమిక్ ఇయర్కి ఎంత ఎక్స్పెండిచర్ అవుతుంది, ఫీజు ఎంత అవుతుంది, ట్యూషన్ ఫీజు ఎంత అవుతుంది, ఎగ్జామ్ ఫీజు ఎంత అవుతుంది, డెవలప్మెంట్ ఫీజు ఎంత అవుతుంది అన్నది వాళ్ళని ఒక డాక్యుమెంట్ ఇవ్వమంటే మీకు ఇస్తారు, మొత్తం ఈ ఇయర్కి అయ్యే ఎక్స్పెండిచర్ అంతా కూడా. సో ఆ ఎక్స్పెండిచర్ డాక్యుమెంట్స్ కూడా మీ చేతిలో అయితే పెట్టుకుని అయితే ఉండాలి. అదే కాకుండా ఇది వరకు మార్క్ లిస్ట్ అంటే ఇంటర్మీడియట్లో సిక్స్టీ పర్సెంట్ ఖచ్చితంగా ఉండాలని చెప్పారు కాబట్టి సో దానికి సంబంధించిన మార్క్ లిస్టులు కూడా మీ చేతిలో ఖచ్చితంగా ఉండి తీరాలి. అంతేకాకుండా మీకు మీ ఫ్యామిలీ ఇన్కమ్, యాన్యువల్ ఇన్కమ్ టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ నుంచి త్రీ త్రీ ల్యాక్స్ మధ్యలో ఉండాలని చెప్పి చెప్పారు. సో ఇన్కమ్ ప్రూఫ్ అంటే ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ, లేదా మన రాష్ట్ర విద్యార్థులైతే వీరికి రేషన్ కార్డ్ ఉన్నా కూడా సరిపోతుంది. కానీ ఇన్కమ్ సర్టిఫికేటు మీరు ముందుగా తీసి పెట్టుకున్నట్లయితే చాలా మంచిది. దీనికి అప్లై చేసుకోవచ్చును. మీరు గ్రామ వార్డు సచివాలయాల్లో కానీ మీ సేవా సెంటర్లకు కానీ వెళ్ళినట్లయితే మీకు అక్కడ ఇన్కమ్ సర్టిఫికేట్కి అయితే అప్లై చేసి తీసుకోవచ్చును. అదేవిధంగా మీకు గవర్నమెంట్ జారీ చేసిన యూడిఐడి కార్డు కానీ లేదా సదరం సర్టిఫికేట్ కానీ ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే ఈ స్కీమ్ కేవలం డిజబిలిటీ వాళ్ళకి కాబట్టి ఈ స్కాలర్షిప్ ఖచ్చితంగా డిజబిలిటీ ప్రూఫ్ అనేది ఉండాలి. యూడిఐడి కార్డు కానీ సదరం సర్టిఫికేట్ కానీ మీ దగ్గర ఉండి తీరాలి. అదేవిధంగా మీకు మీరు ఒక ధృవీకరణ పత్రం అయితే ఇవ్వాలి. మీ కాలేజ్ దగ్గర నుంచి, మీ ఫ్యామిలీ దగ్గర నుంచి మీరు ముగ్గురు కలిపి ఒక ధృవీకరణ పత్రం ఇవ్వాలి. అంటే మేము ఎటువంటి ఇతర scholarships కి అప్లై చేయట్లేదు, దీనికి మాత్రమే అప్లై చేస్తున్నాము అని ఒక సెల్ఫ్ అటెస్టెడ్ లెటర్ అయితే ఒకటి ఇవ్వవలసి ఉంటుంది. ఇవి మీరు ఈ డాక్యుమెంట్స్ కానీ మీ చేతిలో ఉన్నట్లయితే మీరు నెక్స్ట్ ప్రాసెస్ అప్లికేషన్ ప్రాసెస్కి అప్లై చేసుకోవచ్చును. ఇప్పుడు ఏ విధంగా అప్లై చేయాలి అన్నది, ఆధార్ కౌశల్ స్కాలర్షిప్కి ఎలా అప్లై చేయాలన్నది తెలుసుకుంటాం. ఫస్ట్ మీరు ఈ స్కాలర్షిప్కి బడ్డీ ఫర్ స్టడీ డాట్ కామ్ వెబ్సైట్లో ఖచ్చితంగా రిజిస్టర్ అయితే అయ్యి ఉండాలి. రిజిస్టర్ బడ్డీ ఫర్ స్టడీలో మీరు రిజిస్టర్ అయితేనే దీనికి అప్లై చేసుకోవచ్చును ఆధార్ కౌశల్ స్కాలర్షిప్కి. ఇంకా ఎవరన్నా బడ్డీ ఫర్ స్టడీలో కానీ రిజిస్టర్ కాకుండా ఉంటే వెంటనే వెళ్ళి బడ్డీ ఫర్ స్టడీలో రిజిస్టర్ చేసుకోండి.
అప్లికేషన్ ఫామ్ పేజ్ అని ఒకటి ఓపెన్ అవుతుంది. ఒక పేజ్ ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుంది.
రిజిస్టర్ చేసుకున్న తర్వాత అప్లికేషన్ మీ రిజిస్ట్రేషన్ చేసుకోండే ఐడితో ఫస్ట్ లాగిన్ అవ్వాలి.
అక్కడ మీరు.
లాగిన్ అయిన తర్వాత అక్కడ Aadhaar Kaushal scholarship program for youth with disabilities అన్న అప్లికేషన్ అయితే అక్కడ అప్లై now అని కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళి దానిపైన క్లిక్ చేయాలి. అక్కడ క్లిక్ చేస్తే స్టార్ట్ అప్లికేషన్ అన్న బటన్ ఉంటుంది. అక్కడ అప్లికేషన్ ఫిల్ చేయడం స్టార్ట్ చేయాలి. తర్వాత అక్కడ వాళ్ళు పర్సనల్ డీటెయిల్స్ అవన్నీ కూడా అడుగుతారు. అంటే మీ నేము, మేలా ఫీమేలా, educational qualifications, mother name, father name, house address, permanent address, temporary address, college address ఇవన్నీ కూడా అడుగుతారు. పర్సనల్ డీటెయిల్స్ అంతా ఫిల్ చేయాలి. పర్సనల్ డీటెయిల్స్ ఫిల్ చేసేసిన తర్వాత కొన్ని డాక్యుమెంట్స్ని అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అంటే ఇన్కమ్ ప్రూఫ్కి ఇన్కమ్ సర్టిఫికేటు మరియు మీ కాలేజ్ సర్టిఫికేట్స్ అంటే ఇంటర్మీడియట్ సర్టిఫికేట్స్ ఉంటాయి కదా, అది ఖచ్చితంగా అప్లోడ్ చేయాలి. మరియు డిసేబిలిటీ సర్టిఫికేట్ అంటే సదరం కానీ యూడిఐడి కార్డు కానీ ఈ రెండు ఈ రెండు ఉంటే రెండు కూడా అప్లై చేయొచ్చును. లేదంటే ఒక్కటన్నా సరే ఏదో ఒకటి అప్లోడ్ చేయవలసి అయితే ఉంటుంది. ఇవన్నీ అప్లోడ్ చేసేసిన తర్వాత దాంతోపాటు ఖచ్చితంగా మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఇవన్నీ అప్లోడ్ చేసేసిన తర్వాత అక్కడ యాక్సెప్ట్ అన్న బటన్ ఉంటుంది. ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ అంతా క్లిక్ చేసి యాక్సెప్ట్ చేయాలి. యాక్సెప్ట్ చేసిన తర్వాత ప్రివ్యూ చూపిస్తుంది. అంటే మీరు చేసిందంతా అప్లై చే మీ ఇచ్చిన డీటెయిల్స్ అన్నీ కరెక్టా కాదా అన్న ప్రివ్యూ చూపిస్తుంది. ఆ ప్రివ్యూ అన్నీ చూసుకున్న తర్వాత మీకు అంతా కానీ ఓకే, అన్నీ కరెక్ట్గా సబ్మిట్ చేస్తున్నారు అని కానీ మీకు ఓకే అయితే ఫైనల్గా సబ్మిట్ బటన్ ఉంటుంది. అక్కడ సబ్మిట్ బటన్ క్లిక్ చేసి కింద అప్లై now అని ఉంటుంది. మీరు అక్కడ అప్లై చేసేస్తే కానీ మీకు ఇది అప్లై అయిపోతుంది. మీరు ఖచ్చితంగా చూసుకోవాల్సింది, మీరు ఫోన్ నెంబర్ ఇచ్చేటప్పుడు కరెక్ట్గా మీ ఫోన్ ఏదైతే వర్కింగ్లో ఉంటుందో ఆ ఫోన్ నెంబరు, ఆ మెయిల్ ఐడినే ఇచ్చి తీరాలి. మీకు వర్కింగ్లో లేనివి కానీ ఇచ్చినారు అంటే మీకు కానీ ఈ స్కాలర్షిప్కి మీరు కానీ సెలెక్ట్ అయినట్లయితే మీకు ఇన్ఫర్మేషన్ తెలియదు. కాబట్టి ఖచ్చితంగా వర్కింగ్లో ఉన్న ఫోన్ నెంబరు, వర్కింగ్లో ఉన్న మెయిల్ ఐడి కానీ ఇచ్చినట్లయితే మీ ఫోనుకు కానీ మెయిల్కి కానీ మీ సెలెక్షన్ అయిన తర్వాత ఇన్ఫర్మేషన్ మీకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎవరైతే డిజబిలిటీ స్టూడెంట్స్ అయితే ఉన్నారో ఇది అద్భుతమైన స్కాలర్షిప్. దీనికి ప్రతి ఒక్కరూ అప్లై చేయాలని కోరుకుంటున్నాను. Thank you very much. ఇటువంటి scholarships గురించి, డిజబిలిటీ స్కీమ్స్ గురించి కానీ లేదా ఇతరత్ర ప్రభుత్వ పథకాల గురించి, ప్రభుత్వ ఉద్యోగాల గురించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా మా ఛానల్కి, ఉచిత సమాచారం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఇటువంటి ఉపయోగపడే సమాచారాన్ని పది మందికి షేర్ చేసి వాళ్ళకి కూడా మీరు సహాయపడతారని కోరుచున్నాము. Thank you very much.